మన బ్యాంక్ డైరెక్టర్స్ అందరినీ కూడా ఇటు రావాల్సిందిగా కోరుతున్నాం. బోర్డ్ ఆఫ్ మేనేజ్మెంట్ వారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా చైర్మన్ గారు పిలుస్తున్నారు, ఇటు రండి. పంచగంట శివ గారు
తీసుకోవడం జరుగుతుంది. వాటి స్థానంలో మీకు ఒక కూపన్ ఇస్తారు. ఆ కూపన్ తీసుకుని ఒక పది రోజుల తర్వాత మీరు వచ్చినట్లయితే మీకు
గిఫ్ట్లు తీసుకున్న వారు కాస్త త్వరగా ఖాళీ చేస్తే మిగిలిన వారు రావడానికి ఉంటుందండి.
ఏమండి ఒకసారి ఫోన్ ఆపండి సార్. సార్ ఒకసారి ఇలా చూడండి.
నారపరెడ్డి సన్ని గారు దయచేసి వేదిక వద్దకు రండి. గిఫ్ట్లు పంపిణీ రండి.
బ్యాంకు సభ్యులందరికీ కూడా మరోసారి పాలకవర్గం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. General body meeting.
ఈ రోజున the Innispeta cooperative urban bank నూట ఏడవ సాధారణ మహాజన సభ ఏర్పాటు చేయడం జరిగింది. గత ఎప్పుడు కూడా ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం కూడా జూన్ నెలాఖరులో ఆడిట్ రిపోర్ట్ ఇచ్చి చేయాలి. కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ ప్రకారం సెప్టెంబర్లో జనరల్ బాడీ జరపాలి. కానీ జనరల్ బాడీ ఆమోదం తెలిపితే కానీ అది మనకి ఆమోదం తెలిపినట్టు కాదు లెక్కలు. అందు గురించి అంటే జూన్లోనే మేము జనరల్ బాడీ మీటింగ్ పెట్టి ప్రజల ఆమోదం తెలుపుకొని దాన్ని రిజర్వ్ బ్యాంక్కి పంపడం జరుగుతుంది. ఈ రోజున ఖాతాదారులు అందరూ కూడా మంచి మనస్ఫూర్తితో కూడా వచ్చి అందరూ కూడా వాళ్ళు వాళ్ళ గుర్తింపు గారు తెచ్చుకొని వాళ్ళు సభకు హాజరు జరుగుతున్నారు.
గుర్తింపు కార్డు.
అందరూ కూడా సాధారణ మహాజన సభకి వచ్చి ఈ సభని జయప్రదం చేస్తున్నారు. అందరూ కూడా ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు అయితే సభ్యులందరూ కూడా ఇంచుమించు మాకు తొమ్మిది వేల మంది సభ్యులు ఇవాళ వాళ్ళందరూ కూడా ఇంచుమించు ఇవాళ మూడు వేల మంది దాకా సభ్యులు వస్తారని చెప్పి అంచనా వేస్తున్నాం. అందరికీ కూడా వాళ్ళు వచ్చిన అందరూ కూడా బ్యాంకు తరపున ఒక ఈ బ్యాంక్ అభివృద్ధి నిమిత్తం ఒక గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది వేరే విధంగా కాదు, బ్యాంకు అభివృద్ధి చెందడానికి వీళ్ళ ద్వారా మళ్ళీ బయట పబ్లిసిటీ చేసి అకౌంట్స్ కూడా వస్తాయని చెప్పి ఆలోచనతో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా ఈ ఇన్నీసుపేట బ్యాంక్ అని ఖాతాదారులు అందరూ కూడా ప్రోత్సహిస్తూ ఇంకా మంచి డిపాజిట్లు ఇస్తూ అప్పులు తీసుకుంటూ బ్యాంక్ అభివృద్ధికి చేకూరాలని మేమందరూ కూడా కోరుతున్నాం. ఈ రోజున ఈ సంవత్సరం సభ్యులందరూ కూడా పది పర్సెంట్ డివిడెంట్ ఇవ్వడం జరుగుతుంది. టెన్ పర్సెంట్ డివిడెంట్ ఇస్తున్నాం. అలాగే ఈ రోజున కూడా అందరూ కూడా రిజర్వ్ బ్యాంక్ నామ్స్ ప్రకారం ఈ ఇన్నీసుపేట బ్యాంక్ అంతా కూడా పరిపుష్టిగా ఉంది ఉంది కాబట్టి అందరూ కూడా ఈ ఖాతాదారులను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసింది కోరుతున్నాం.
రెండు బ్రాంచీలు పెట్టి బ్రాంచీలు.
మాకు నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. రాజమండ్రి హెడ్ ఆఫీస్ ఒకటి, శ్యామలా నగర్ ఒకటి, హౌసింగ్ బోర్డు ఒకటి, కోలమూరు ఉన్నాయి. మళ్ళీ కొత్తగా కూడా జనరల్ బాడీ అయ్యాక రిజర్వ్ బ్యాంకు ఆమోదంతో కూడా ఇంకో బ్రాంచ్ పెట్టడానికి పాలకవర్గం అందరూ కృషి చేస్తున్నాం. దీన్ని కూడా ఖాతాదారులను సహకరించవలసి కోరుతున్నాం.
ఏటీఎం సదుపాయాలు అన్ని బ్యాంక్
ఏటీఎం కూడా పెట్టడం జరిగింది. ఒక హెడ్ ఆఫీసులో ఏటీఎం ఉంది. అలాగే ఉన్న బ్రాంచ్లు కూడా ఏటీఎం చేస్తామని చెప్పడం మేము తెలియజేసుకున్నాం.
గిఫ్ట్లు ఇస్తారు.